హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో టేస్టీగా అలాగే సింపుల్గా ఆవిరి వడియాలు ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత తయారు చేశాక మీకు ఎలా కుదిరాయి అన్నది కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి వడియాలు అనేవి. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేయండి. నేను ఇక్కడ రాత్రే నానబెట్టి ఉంచానండి ఒక గ్లాస్ బియ్యాన్ని. నేను కోటా బియ్యం తీసుకున్నాను, మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇలా నానిన బియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి, రవ్వ అనేది ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక జల్లెడ పెట్టుకొని దానిలోకి వడకట్టుకోవాలి. అయితే రవ్వ ఏదైనా ఉంటే అందులో ఉండిపోద్ది కదా, అందుకని నేనైతే ఇక్కడ ఒకసారి వడకట్టానండి. తర్వాత ఆ మిక్సీ గిన్నెలోనే కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్ళు కూడా అందులో కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి తగినంత ఉప్పు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఎండుమిరపకాయల పొడి ఉంటుంది కదండి, అది వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాను. అయితే ఇందులోకి నువ్వులు కూడా వేస్తానండి. వడియాలు పెట్టే ముందు వేద్దామనేసి ఇప్పుడైతే వేయలేదు ఇంకా. నువ్వులు కూడా వేస్తే చాలా బాగుంటాయి. ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న తపాలు తీసుకొని తగినన్ని నీళ్లు, అంటే ఒక గ్లాసు మళ్ళీ అర గ్లాసు వేసుకున్నాను ఇక్కడ నేను. ఇలా నీళ్లు పోసిన తర్వాత మన దగ్గర ఏమైనా పంచి క్లాత్లు ఏమైనా ఉంటాయి కదండి, పంచిగుడ్డ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని ఇలా ముక్కగా చింపేసి తెపాల సైజుకి కట్టుకోవాలి. ఇలాగ టైట్గా కట్టాలండి. చూస్తున్నారు కదా, లోతు అనేది ఉండకూడదు. ఇలా మనం ప్లేట్ పెడితే ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇలా కట్టిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టి వదిలేయాలి. అది కాసేపు ఆవిరికి వేడెక్కుతుందండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకునే పిండిలోకి నువ్వులు కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ వేసానండి, సరిపోతాయి అనేసి కొద్దిగా వేసాను. చూస్తున్నారు కదా, నీళ్లు కూడా మరిగాయి. ఇప్పుడైతే ఈ పిండిని మొత్తంగా ఒకసారి కలుపుకొని ఇలాగ వడియాలాగా పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజే పెట్టానండి వడియాలు అయితేనే. చాలా త్వరగా అయిపోతాయండి, చాలా సింపుల్గా అయిపోతాయి. ఇలాగ ఆవిరి వచ్చిందంటే చాలు, చక్కగా ఉడికిపోతాయి ఇవి.
ఒక చాకుతో కానీ లేదంటే అట్ల పుల్ల ఉంటుంది కదా, అట్ల కాడ దానితో అయినా సరే ఇలాగా పంచికి తగలకుండా తీసుకోవాలి. అంటే పంచికి కట్ అయిపోద్దండి, చూసుకొని నెమ్మదిగా తీసుకోవాలి. ఒకటి రెండు అయితే ఇలా నెమ్మదిగానే తీసానండి. తర్వాత వడియాలు వేసి తీస్తూ ఉంటే అలాగ అలవాటు అయిపోయింది. వెంట వెంటనే త్వరగానే తీసాను. ఒక 2-3 అయితే ఇలాగే నెమ్మదిగా తీసుకున్నాను. అంటే పంచికి తగిలితే మళ్ళీ కట్ అయిపోద్ది కదా అనేసి జాగ్రత్తగా చూసి తీసుకున్నాను అనమాట. మీరు కూడా అలాగే పంచి మీద అంటే ఇలా క్లాత్ మీద వేసేటప్పుడు చాకు గట్టిగా తగలకుండా చూసుకోండి, లేదంటే అనవసరంగా కట్ అయిపోద్ది. ఇలా దాన్ని తీసేసి మళ్ళీ అలాగే ఒకదాని తర్వాత ఒకటి వడియాలు అనేవి ఇలా పెట్టేశాను. చాలా సింపుల్గా అయిపోయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అయితే నేను ఎక్కువగా పిండి ఉడికించి అంటే పిండి ఉడికించేసి పెడతానండి వడియాలు ఎండలోనే. చూద్దాం కదా అనేసి ఇలా ట్రై చేశాను, సూపర్గా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి వడియాలు అయితేనే. టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. చూస్తున్నారు కదా, వడియాలు అంటారా అప్పడాలు అంటారా చూడండి అంతే ఉన్నాయి అవి. నేనైతే అప్పడాలే అనుకున్నాను, అంత పెద్దవి పెట్టేశాను. ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే ఉడికిపోతాయండి, టైం కూడా ఎక్కువ తీసుకోదు. అలాగే మరోవైపు అయితే ఇడ్లీ పాత్రలో పెడదాం అనేసి మన దగ్గర ఇలా చిన్న ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లు ఒకసారి తడిపేసి కొద్దిగా పోసి ఇలాగా చూస్తున్నారు కదా, నేను చేసిన విధంగా చేసి ఇలాగ ఆవిరి పెట్టేయడమే. ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్లు పోసి ఒక ప్లేట్ పెట్టేసి ఇలా ప్లేట్ బోర్ల నుంచి పెట్టండి. అప్పుడు మన ప్లేట్ పెట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఇలా పెట్టిన నిమిషానికే ఈ ప్లేట్ కూడా చక్కగా వడియం అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న వడియాలు నీటిలో పెట్టి తీస్తే త్వరగానే వచ్చేస్తాయండి, లేదంటే చాకుతోనే తీసేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న వడియాలన్నింటినీ కూడా ఫ్యాన్ గాలికి ఒక రోజంతా వదిలేసానండి. తర్వాత ఒక రోజు ఎండలో పెట్టాను. చక్కగా సింపుల్గా ఒక రోజులో ఎండిపోయండి వడియాలు అయ్యిని. చాలా బాగున్నాయండి. చూస్తున్నారు ఎంత పలుచగా ఉన్నాయో. ఇలా అన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రైస్ ఇదే చారు పెట్టుకున్నప్పుడు, సాంబార్ పెట్టుకున్నప్పుడు, పప్పుచారు పెట్టుకున్నప్పుడు, చక్కగా మనకు తినాలనిపించినప్పుడు కూడా ఇలా వేపుకొని తినేయొచ్చు, అంత బాగుంటాయి. మీకు ఏపు చూపిస్తున్నాను చూడండి, చాలా గుల్లగా వచ్చాయండి వడియాలు అయితేనే. నేను ఒక బాక్స్లో వేసుకున్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా వేపి పెడతానన్నమాట పిల్లలకి. అదిని మనకి సగ్గుబియ్యం వడియాలాగా వచ్చాయండి, టేస్ట్ అయితేనే చాలా బాగున్నాయి.
కొద్దిగా నేను పెద్ద సైజు పెట్టానండి, కొద్దిగా సైజు తగ్గించి పెట్టుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వస్తాయన్నమాట వడియాలు. చూస్తున్నారు కదా, చాలా గుల్లగా చాలా బాగుంటాయండి. నేను చెప్పానని కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ వడియాలు అనేవి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.